హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ విజయ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనం రెడీమేడ్గా ఇలాగా డ్రెస్ సెట్ తీసుకుంటూ ఉంటాం కదండి. పై టాప్ వస్తుంది, అలాగే కింద పలాజో ప్యాంట్ అది వస్తుంది. ఇప్పుడు మనం రెడీమేడ్గా ఏ డ్రెస్ తీసుకున్నా సరే నడానికి ఇలాగా ఎలాస్టిక్ వచ్చేస్తుంది. దీనివల్ల ఏంటంటే మనం కింద కూర్చున్నప్పుడు, పైకి లేచినప్పుడు పొట్టది పట్టేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి దీన్ని పక్కన పెట్టేస్తూ ఉంటామండి. కానీ ఆ డ్రెస్ మీదకి వేరే ఏ ప్యాంట్లు వేసుకున్నా సరే అంత బాగా అనిపించవు కదా. అలాంటప్పుడు ఇబ్బంది లేకుండా ఇదే ప్యాంట్ని ఎలా సెట్ చేసుకోవాలి ఆ డ్రెస్ మీద అనేది వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇక్కడ ఎలాస్టిక్ ఉంది కదండి పైన, దీనిపైన కుట్లు ఉంటాయి కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా నేను చూపించేది. ఈ కుట్లన్నీ మనం తీసేయాలండి, మొత్తం ఇప్పేసేయాలి. కుట్లు ఇప్పేసి కొద్దిగా చూపిస్తున్నాను మీకు. లోపల ఇలాగా లావుది ఎలాస్టిక్ ఉంటుంది. సన్నదైతే మనకు అంత ఇబ్బంది ఉండదు, కానీ ఇది చాలా లావుగా ఉంటుంది కదా, అందువల్ల మనకు కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఈ లోపల ఉన్న ఎలాస్టిక్ని కట్ చేసి బయటకు తీసేయండి. ఆ ప్లేస్లో చక్కగా నాడా వేసుకోండి, అంటే తాడు వేస్తాం కదండి, అది వేసేసుకుని మీరు ఒక కుట్టు వేసుకున్నారనుకోండి, హ్యాపీగా ఈ ప్యాంట్ని అయితే వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు వేసి చూపిస్తున్నాను. మనం రెడీమేడ్గా తీసుకున్నామనేసరికి మన బాడీ మెజర్మెంట్ నుంచి కాకుండా XL, XXL ఇలా తీసుకుంటూ ఉంటాం కదండి. అదేంటంటే మనకి కరెక్ట్గా సెట్ అవుతుందని ఏం లేదు. ఈసారి ఇలా ట్రై చేశారంటే మాత్రం ఏ ప్యాంట్ని కూడా మీరు పక్కన పెట్టేయాల్సిన అవసరం లేదు, హ్యాపీగా వాడుకోవచ్చు. ఇంకొక ప్యాంట్కి కూడా నేను ఇలాగే వేశానండి, అది మీకు చూపిస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.